ఆత్మాభిమానంతో బతకాలంటే మళ్ళీ మన ప్రభుత్వం రావాలని దర్శి నియోజకవర్గ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కురిచేడు మండలంలోని ఆవులమంద పంచాయతీ పరిధిలోని రామాంజనేయ కాలనీ, నాంచారపురం, ప్రతిజ్ఞాపురి కాలనీ, ముష్ల గంగవరంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలు, మహిళలు, పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో తాగునీటి సమస్య జటిలంగా ఉందని, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్య శాశ్వతంగా పరిష్కరిస్తానని తెలిపారు. కార్యక్రమంలో అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
లేదు, బేసిక్ మామూలు నిత్య అవసరమే అడుగుతున్నారు. తప్పకుండా తాగునీటి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ 5 ఏళ్లలో అందరూ ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. పోనీ ప్రశ్నించి ఎదురు తిరిగితే కేసులు పెట్టడం, కొట్టడం, అదే ఈ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు మనందరం, మీ అందరి బాధ్యత, మీరు ఓటు కరెక్ట్గా వేసి అందరి చేత వేపించి మన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలి. ఆత్మాభిమానంతో బతకాలి, అందరం స్వేచ్ఛగా బతకాలి, అవినీతి లేని పాలన కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. మహిళలకు పెద్దపీట వేసిన పార్టీని గెలిపించండి. మహిళలకు ఆస్తిలో హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అది గుర్తు పెట్టుకోండి. డ్వాక్రా సంఘాలను సృష్టించింది తెలుగుదేశం పార్టీ. అన్ని వర్గాల వారు అందరూ బాగుపడాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి, వస్తుంది. అది మీ బాధ్యత. అందరూ ఎంతో సమయం కేటాయించి ఇంత ఎండలో కూడా ఉత్సాహంగా ఉంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ మీరు గెలిపించుకొని మళ్ళీ ఇదే ఊరుకు తీసుకొచ్చి భోజనం పెట్టాలి ఇక్కడే. ఇప్పుడు ప్రభుత్వం 3000 చేయడానికి 5 ఏళ్లు పట్టింది. మన ప్రభుత్వం వచ్చాక 4000 ఇస్తున్నారు. అంతేకాకుండా ఎప్పుడైతే అది ప్రకటించారో ఆ నెల నుండి ఆ 1000 రూపాయలు కలిపి 3000 కలిపి జూలైలో 7000 ఇస్తారు పెన్షన్ అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. నన్ను మీ ఇంటి అమ్మాయిగా అందరూ ఆశీర్వదించి గెలిపించండి. మీతో పాటు కుటుంబ సభ్యురాలిగా ఉంటాను. ధన్యవాదాలు.